సార్ మీరేం టెన్షన్ పడద్దండి సార్. ఈ బయట అంతా మెజర్ చేసుకున్నాము, ఇంకా కిచెన్ ఒకటి పెండింగ్ ఉంది సార్. ఏసీ ఉందా సార్? కనీసం కూలర్ అన్న ఉందా సార్? లోపల కూర్చొని మాట్లాడండి, చాలా వేడిగా ఉంది సార్.
లోపల కూర్చొని మాట్లాడదాం రాండి సార్, చెమటలు పడుతున్నాయి.
ఏందప్పా కూర్చొని మాట్లాడితే నాకు అర్థం కావడంలే, ఏం తలకాయ
రాండి సార్, రాండి సార్,
ఏం లేదు sir, simple question
నొప్పిస్తుంది.
మిమ్మల్ని ఏం చెయ్యం
sir, simple question
ఎవరు
రాండి సార్.
sir.
మీరు చెప్పకోకుండా ఏంది మీరు అవతారం?
Sir ఇదేం సార్, రాండి సార్.
అయ్యా రాండి సార్, పెద్ద ఇష్యూ ఏం కాదు కానీ
ఉండు, నేనే 100 డైల్ చేస్తా.
సార్
సార్ మీకు మళ్ళీ ఫైన్లు ఎక్కువ పడతాయి సార్, ఫైన్లు ఎక్కువ పడతాయి మీకు.
ఈ మధ్య సైబర్ క్రైమ్స్ పెరిగిపోయినాయి. పడితే నేను 100 డైల్ చేస్తా ఉండు. ఏంది మీది అవతారము?
100 గిండ్రెడ్ లేదు రాండి సార్, ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది రండి, కూర్చొని మాట్లాడితే అయిపోతుంది
రాండి సార్, మీరు ఎందుకు సార్?
100 డైల్ చేసేస్తాను నేను, పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
అంతా.
సార్ మీరేం టెన్షన్ తీసుకోద్దండి సార్, మేము హోమ్ మేడ్ కంపెనీ నుంచి వస్తున్నాము. మీరు 4 డేస్ బ్యాక్ పని మనిషి కావాలని అడ్వర్టైజ్ చేశారు కదా సార్, దాని పర్పస్ మేము వచ్చాము. మీరు డీటెయిల్స్ ఒకటి మాకు ఇస్తే మీకు ఎలాంటి పని మనిషి కావాలో మేము అరేంజ్ చేస్తాం సార్.
అబ్బా, పని మనిషికి వచ్చిన తిప్పల ఇవన్నీ. నేను ఇచ్చిన ఈ పేపర్ యాడ్ చూసి వచ్చినారా? ఆ మాట ఏదో ముందే కూర్చుంటే సరిపోతాండే కదా బాయ్. ఏందో పోలీస్ డిపార్ట్మెంట్లు, ఎన్ఐఏ డిపార్ట్మెంట్లు చేసినట్టు చేస్తున్నారు. అవతారం అంతా చేస్తారు. ఆడగోల్చుకునేది ఏడగోల్చుకునేది అంతా. ఇంతకు ఎందుకు కోల్చుకున్నావు అది చెప్పు ఫస్ట్.
సార్ మేము ఎందుకు కొలిచామంటే స్క్వేర్ ఫీట్కి ఇంత అమౌంట్ అని ఛార్జ్ చేస్తాం సార్ మేము. బామర్ది వాళ్ళ కానీ డీటెయిల్స్ ఎందుకు అడిగామంటే వీక్లీ ఎన్నిసార్లు వస్తారు, వాళ్ళు నాన్ వెజ్ ఏం తింటారు, మీ ఇంట్లో ఏమేమి తింటారు, దాని ప్రకారము మేము పని మనిషికి మీరు ఎంత పే చేయాలనేది అమౌంట్ చెప్తాం సార్ మేము పర్ఫెక్ట్గా.
సార్ మేము వర్క్ను బట్టే డబ్బులు మీరు ఎంత పే చేయాలనేది చెప్తాం సార్. ఇప్పుడు మీరు డైలీ ఒక జతే వాడాలా, టిఫిన్స్ కానీ డైలీ ఒక టిఫినే అడగాల, 2 టిఫిన్లు అడగకూడదు. మీ మళ్ళీ బట్టలు కూడా లిమిట్గా మీరు వేయాలా ఉతకడానికి కూడా. ఇవన్నీ మీరు ఎక్కువ వేసినారనుకో ఛార్జ్ ఎక్కువ వేస్తాం సార్ మేము కూడా.
సార్ నాన్ వెజ్ అవి ఇవి బంధువులు వచ్చినప్పుడు సార్ ఎక్కువ మంది వచ్చినాక వాళ్ళకంతా వండి పెట్టే సామాన్లన్నీ ఎక్కువ పడతాయి, మా మేడం కడగాలి కదా, అందుకని సార్ మీరు ఎవరు ఎప్పుడు వస్తారు ఏమి అవన్నీ డీటెయిల్స్ అడిగి మీరు పని మనిషికి ఎంత అమౌంట్ ఇవ్వాలో చెప్తున్నాం. అదిగో మేడం వస్తున్నారు చూడండి సార్.
మేడం వస్తున్నారు చూడండి సార్.
స్క్వేర్ ఫీట్కి 100 తీసుకోవచ్చు, ఇల్లు పెద్దదే.
sir మేడం లేండి సార్, లేండి సార్.
Sir sir madam వచ్చింది, లేని సార్, లేని సార్. సార్ నమస్కారం పెట్టండి సార్, సైలెంట్ ఉన్నారా? నమస్తే మేడం.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే. ఏమని ఇంటి ఓనర్ లేడా?
అయ్యయ్యో మేడం, ఈయనే ఇంటి ఓనర్, సారే ఇంటి ఓనర్.
చేరేసుకుని పక్కన కూర్చో. మెజర్మెంట్ అయితే తీసుకున్నారా?
అన్నీ తీసుకున్నాం మేడం, ఒక కిచెన్ ఒకటి పెండింగ్ ఉంది. టోటల్గా ఇప్పటికైతే 1800 స్క్వేర్ ఫీట్స్ వచ్చింది మేడం. ఆ కిచెన్ ఒకటి కొలిచేస్తే కూడా మిగతాది ఓవరాల్గా 2000 రావచ్చు మేడం.
మేడం మనకి టోటల్ 60K వరకు అప్రాక్సిమేట్ రావచ్చు మేడం మంత్లీ.
60,000? ఏంది 60,000? నా జీతమే 40,000, మీకు 60,000 ఎక్కడి నుంచి తీసుకొని వచ్చేది? ఏమొద్దులే, మీరు వద్దు, మీ పని మనిషి వద్దు, కానీ బయటికి తట్టండి, బయటికి తట్టండి, పండి లేండి.
60,000 అంటే వెరీ చీప్ సార్.
ఏంది ఇంటి బాడిగే 14,000, దానికి పని మనిషికి 60,000 పెట్టుకోవాలా? భలే ఉన్నావా నువ్వు. మళ్ళీ 60,000 తక్కువ అని చెప్పి పేపర్ యాడ్ ఎందుకు ఇచ్చినావు అని కూర్చున్నావు. బాగా కూర్చున్నావే బావు. లేమ్మా, బయట పండి, బయట పండి, పండి పండి.
యో యాడ దొరికింది సంతయ్యా?
నా మేకప్ ఖర్చుకే 25,000 తగలెడతా.
సార్ మీరు బాడీకి ఎంత కట్టుకోండి, మాకు సంబంధం లేదు సార్. పని మనిషికి మాత్రం 60K ఇవ్వాల్సిందే మీరు.
ఆఫ్టర్ ఆల్ 60,000 ఇలేరా? లంకంత కొంప పెట్టుకున్నారే, అంత మాత్రం చేయలేరా మీరు?
మీరు వద్దు, మీ పని మనుషులు వద్దు, ఫస్ట్ బయట దాటండమ్మా. నీ ఈమెకు 60,000 ఇచ్చి పెట్టుకుంటే ఇంక నా పెళ్ళంతో తిట్లు తినాలి మేము. సా పా బయట పమ్మ పా మళ్ళీ లే.
సార్ అదే కాదు సార్, మీరు ఆలోచించండి
నెలకి 25,000 మేకప్ ఖర్చు అంటే 60,000 నాకు పని మనిషి బిల్లు అంట. పోతావా లేదా? పా పా పామ్మా పామ్మా
సార్.
యాడ ఇకూడదు సార్ మీరు
పా.
సార్
అట్లాంటప్పుడు, యాడ ఇకూడదు.
నేను ఇచ్చిన దాంట్లో మెన్షన్ చేసిన క్లియర్గా 5,000 లోపల ఉంటే పని మనుషులు రాలా అని చెప్పేసి.
సార్ 5,000
మీరు
మీరు యాడ కనిపిస్తానే తాటికాయ అంత అక్షరాలు కానీ లేవు ఆడ.
ఉండవు, చిన్నగా వేయించినా నేను, మీరు వేయించుకుంటారులే అన్నీ క్లాసులన్నీ అట్లే నేను కూడా. పాండి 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 బాగున్నారు కానీ పామ్మా పా.
సార్ ఒకసారి ఆలోచించండి సార్ మీరు.
సార్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది సార్ మాది
Sir sir
అమ్మో నువ్వు ఆ నల్లద్దాలు తీతల్లి ఆడని తట్టుకొని పెట్టి తెచ్చావు, మళ్ళీ మళ్ళీ కాలో చేయి ఇరుగుతుంది నీకు. పా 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 బయటికి పా
sir.
sir sir
Cheap and best sir, మీకు ఒకరికే సార్
పా.
చూడండి sir.
నీకు చీప్ లేదు బెస్ట్ లేదు, పా పాండి పా.
వచ్చింది.
సార్ sir సార్ sir
బయట అంతా 1 lakh sir నడుస్తుంది ఇది.
అప్పుడు నువ్వు పోమ్మా, నువ్వు పోమ్మా.
సార్ ఒక 5,000 తక్కువ చేసుకోండి సార్.
ఏమొద్దు పావా, నా జీతమే 40,000, మళ్ళీ 5,000 తగ్గించుకోవాలంట.
సార్ 5,000 తగ్గించుకుంటాం సార్ మీకోసము.
పా పోవా పా. పని మనిషి మాత్రం భలే ఉందప్పా. అయినా ఈ మనగాని పెట్టుకుంటే నా పెళ్ళంతో రోజు నాకు గొడవలు అయితే తల్లి వద్దే వద్దు. 60,000 అంటే నెలకు, ఓయ్ అమ్మయ్యా.